నెల క్రితం తమిళనాడులోని కరూరులో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో నలభై ఒక్క మంది చనిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు మనందరికీ తెలిసిందే. డిఎంకే టీవీకేని, టీవీకే డిఎంకేని తిట్టిపోసుకున్నాయి. ఎవరికి వారే రాజకీయ ఉద్దేశాలతో కాకుండా ప్రజల గురించి ఆలోచించాలని చెబుతూనే ఇద్దరూ కూడా రాజకీయ విమర్శలే చేసుకున్నారు, రాజకీయ ప్రయోజనాలు పొందాలని చూసుకున్నారు. ముఖ్యంగా డిఎంకే అలా చేసింది. టీవీకే ఇంకా ఇప్పుడిప్పుడే అడుగులు పెడుతున్నా సరే టీవీకే కూడా ఒక రాజకీయ పార్టీ లాగా, అంటే ఒక ఫక్తు రాజకీయ పార్టీ లాగా, ఒక ఫక్తు రాజకీయ వ్యక్తిలాగే టీవీకే పార్టీ విజయ్ ఇద్దరు కూడా ఆ విధంగా ఆలోచించారు. ఎక్కడా కూడా పూర్తి బాధ్యత వహించలేదు విజయ్. ఆ తప్పు నుండి తప్పించుకుని పారిపోయాడే తప్ప ఇది ఎవరైనా చేయనీయండి, కానీ జరిగింది నా వల్లే కాబట్టి నేనే పూర్తి బాధ్యత వహిస్తానని చెప్పలేకపోయాడు. చివరికి డిఎంకే ఏమొచ్చేసి తనకు అనుగుణంగా ఒక సింగిల్ జడ్జి కమిషన్ ఏర్పాటు చేసింది. అది నచ్చనటువంటి టీవీకే పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి సపరేట్గా మాకంటూ ఒక సిట్ ఏర్పాటు చేసి దీన్ని సిబిఐకి అప్పచెప్పాలని చెప్పింది ఆ కేసుని. సరే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరతో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి ఆ విధంగా అయితే సిబిఐకి అయితే అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు సిబిఐ మొత్తం ఎంక్వైరీ చేసి ఆ టీవీకి చెందినటువంటి అధికారుల్ని ముందు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి టీవీకి నాయకులు, టీవీకే కార్యక్రమానికి చెందినటువంటి వ్యక్తులందరూ కలిసి ఈ యొక్క తొక్కిసలాటి కారణంగా ప్రాథమిక దర్యాప్తులో సిబిఐ అయితే ఆ టీవీకి చెందినటువంటి నాయకుల్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని ఇప్పుడు వాళ్ళని విచారిస్తుంది అనమాట. ఇది ఒక విధంగా డిఎంకేకి ఒక విధంగా మంచి అయింది, ఒకవైపు ఏమొచ్చేసి విజయ్కి షాక్ తగిలింది. ఇప్పుడే ఆ నలభై ఒక్క కుటుంబాలను కలిసి వాళ్ళతో మాట్లాడి కొంతవరకు తన భారం దింపేశాడు అనుకున్నారు, కానీ అక్కడ కూడా ఒక కుటుంబం అయితే షాక్ ఇచ్చింది, అది తర్వాత చెప్తాను. అయితే ఇప్పుడేమొచ్చేసి ఇక్కడ సిబిఐ ఏమొచ్చేసి అంటే ఇప్పుడు ఇతను ఢిల్లీ వెళ్ళి సుప్రీంకోర్టులో పోరాడి మరీ సిబిఐని తెచ్చుకుంటే ఇప్పుడు సిబిఐ ఏమొచ్చేసి అంటే నిష్పక్షపాతంగా చేస్తది కాబట్టి దర్యాప్తు, సిబిఐ ఏమొచ్చేసి ఎవరు తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తది కాబట్టి టీవీకి చెందినటువంటి నాయకుల్ని ముందుగా అరెస్ట్ చేసింది. దీనివల్ల ఇప్పుడు సిబిఐ గంప మనోడికి తగులుకుంది. ఒక సంతోషకరమైనటువంటి వార్త ఏంటంటే సిబిఐ వచ్చి దర్యాప్తు చేయడం. ఆ దర్యాప్తు చేసిన తర్వాత టీవీకి అధికారులు అరెస్ట్ చేయడంతో ఇప్పుడు ఆ సంతోషం వెంటనే ఆవిరైపోయింది విజయ్లో. నెక్స్ట్ తదుపరి ఏం చేయాలి అన్న విషయంలో ఇప్పుడు ఆలోచిస్తున్నాడు. ఒకవేళ టీవీకి నాయకుల వల్లే ఈ మొత్తం సంఘటన అంతా జరిగిందని వస్తే గనక అది విజయ్కి చాలా పెద్ద దెబ్బ.